తాజా అంశాన్ని చూస్తున్నాం. నామినేటెడ్ పదవులను ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై వివరాలు మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, నామినేటెడ్ పదవులు ఎవరెవరికి దక్కాయి?
అనుదీప్, అలా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీల కార్యకర్తలు, నేతలు ఎంతో ఎప్పటి నుంచో ఎంతగానో ఆసక్తి ఎదురు చూస్తున్న నామినేటెడ్ పదవుల భర్తీ అనేది ఇవాళ మొదలైందని చెప్పాలి. మొత్తంగా చూస్తే ఇరవై కార్పొరేషన్లకి అలాగే వాటి చైర్మన్లతో పాటు వాటి సభ్యులు కలిపి దాదాపు తొంభై తొంభై తొమ్మిది వరకు కూడా నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి చైర్మన్ లిస్ట్ వరకు మనకు వచ్చింది. మరి కాసేపట్లోనే దానికి దానికి సంబంధించిన సభ్యులు అంటే ఆయా కార్పొరేషన్లకు సంబంధించిన డైరెక్టర్లు అలాగే మెంబర్లకు సంబంధించిన జాబితా కూడా మరి కాసేపట్లోనే విడుదల కానుంది. మొత్తంగా చూస్తే కనుక ఈ నామినేటెడ్ పదవులు భర్తీ కనుక చూస్తే కనుక కొంత ఆలస్యమైనప్పటికీ కూడా సామాన్య కార్యకర్తలకు పెద్దపీట వేయడం జరిగింది. మొత్తం తొంభై తొమ్మిది మందితో తొలి నామినేటెడ్ పదవులు ఈ కూటమి ప్రభుత్వం అనేది ప్రకటించింది. ఇందులో B C S C minor B C S C minority ఎస్టీలకు పెద్దపీట వేశారు. మొత్తం పదకొండు మంది క్లస్టర్ ఇన్ఛార్జీలకు కూడా పదవులు దక్కడం జరిగింది. అలాగే ఒక క్లస్టర్ ఒక ఈ వీటిల్లో ఒక క్లస్టర్ ఇన్ఛార్జికి అనేది చైర్మన్ పదవి అనేది దక్కింది. మొత్తంగా చూస్తే కనుక ఆరుగురు యూనిట్ ఇన్ఛార్జీలకు కూడా పదవులు కేటాయించారు. మొత్తం ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్లను అలాగే ఒక కార్పొరేషన్ కు వైస్ చైర్మన్లతో పాటు వివిధ కార్పొరేషన్లకు సభ్యులు కూడా కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి కాసేపట్లోనే ఆ సభ్యులకు సంబంధించిన జాబితా కూడా విడుదల కానుంది. ఇలా మొత్తంగా చూస్తే కనుక తొంభై తొమ్మిది పదవుల్లో యువతకే ఎక్కువ మంది ప్రాధాన్యత ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా కనుక చూస్తే కొన్ని చైర్మన్లకు కూడా కీలక పదవులు అనేది దక్కాయి. ఏదైతే గత ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి పోటీ చేయలేకపోయాడు మంత్రి రామరాజు, ఉండి ఎమ్మెల్యే, ఆయనకి ఏపీఐఐసీ చైర్మన్ లాంటి కీలక పదవి దక్కింది. అలాగే క్రియాశీలకంగా ఐదేళ్ల ప్రతిపక్షంలో ఎవరైతే నేతలు క్రియాశీలకంగా వ్యవహరించారో వారికి కూడా పెద్ద ఎత్తున పదవులు అనేది లభించడం జరిగింది. మొత్తంగా చూస్తే కనుక క్షేత్రస్థాయిలో కష్టపడిన కార్యకర్తలకు అలాగే నేతలను గుర్తించి మేర పదవులు ప్రకటించారు. ఈ కార్పొరేషన్ల చైర్మన్ల విషయంలో కనుక చూస్తే మొత్తం ఇరవై మంది నామినేటెడ్ పదవుల్లో కూడా పదహారు తెలుగుదేశం పార్టీకి, అలాగే మూడు జనసేన పార్టీకి, ఒకటి బీజేపీకి దక్కడం జరిగింది. ఇక కార్పొరేషన్ చైర్మన్లు కనుక పరిశీలిస్తే మార్కెట్ చైర్మన్ గా అబ్దుల్ అజీజ్ ను నియమించారు. అలాగే స్టాఫ్ చైర్మన్ గా రవినాయుడిని, తెలుగు యువత కార్యదర్శిగా ఉన్న రవినాయుడు నియమించడం జరిగింది. అలాగే హౌసింగ్ బోర్డు చైర్మన్ గా తాతయ్య బాబు నియమించారు. అలాగే ట్రైకార్ చైర్మన్ గా బొరగం శ్రీనివాసుని, అలాగే మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గా దామచర్ల సత్యాను, అలాగే సీడాప్ చైర్మన్ గా దీపక్ దీపక్ రెడ్డిని, అలాగే ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా బీజేపీ నేత లంకా దినకర్ ను, అలాగే మార్క్ఫెడ్ చైర్మన్ గా కర్రోతు బంగారాజును, ఏపీ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా కర్రో మన్నె సుబ్బారెడ్డిని, అలాగే ఆంధ్రప్రదేశ్ ఏపీఐఐసీ చైర్మన్ గా మంత్రి రామరాజును, అలాగే పద్మశాలి వెల్ఫేర్ బోర్డు కార్పొరేషన్ గా నందం అబద్దయ్యను, టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నూకసాని బాలాజీని, ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ళ నారాయణను, అలాగే వైస్ చైర్మన్ గా పిఎస్ గుణరత్నాన్ని, అలాగే A P urban finance infrastructure development corporation chairman గా పీలా గోవింద్ ను, అలాగే leather industries development corporation chairman గా పిల్లి మాణిక్యరావును, అలాగే A P state consumer protection council cell గా పీతల సుజాతను, స్మాల్ స్కేల్ ఎంఎస్ఎంఈ డీసీగా తమ్మారెడ్డి జనసేనకు చెందిన శివశంకర్ ను, అలాగే జనసేనకు చెందిన మరో నేత సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ గా మెహర్ సీతారామ సుధీర్ ను, అలాగే ఏపీ టీపీసీ కార్పొరేషన్ చైర్మన్ గా విజయ్ బాబురావును, అలాగే జనసేనకు చెందిన మరో నేత ఏపీ టిడ్కో చైర్మన్ గాను వేములపాటి అజయ్ కుమార్ ను నియమించడం జరిగింది. మొత్తంగా చూస్తే ఇరవై కార్పొరేషన్లు, అలాగే ఒకటి ఆర్టీసీ వైస్ చైర్మన్, ఇరవై ఒకటి పదవులతో పాటు మరో తొంభై తొమ్మిది పదవులు కూడా వీటికి సంబంధించిన సభ్యులు అలాగే డైరెక్టర్లు కలిపి మొత్తం తొంభై తొమ్మిది పదవులు తొలి జాబితా కింద విడుదల చేశారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తవుతుందో ఆ సందర్భంగా పదవులు భర్తీ చేస్తాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అందుకు అనుగుణంగా ఈ వంద పదవులు అయితే తొలి జాబితా కింద విడుదల చేయడం జరిగింది.
ధన్యవాదాలు కృష్ణ.